Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. నా ముందు స్టాక్ విషయానికి వస్తేనా 1,80,000 నుంచి 2 లక్షల వరకు స్టాక్ వచ్చిందా. ఇంకా అయితే స్టాక్ వస్తూ ఉందంట.
580.
ఇప్పుడు వరకు వచ్చిన చూసుకుంటే 1,80,000 2 లక్షల వరకు అయితే స్టాక్ వచ్చిందన. నిన్నటికంటే కొంచెం పెరిగింది అన్నారు. ఇక ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 360 రూపాయలు టాప్ రేట్ పడిందన. ఎక్కువ ఐటాలు 100 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఎక్కువ చూసుకుంటే 200 నుంచి 300 వరకు యావరేజ్ ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. రేట్లు అనేవి 50 రూపాయల నుంచి 360 రూపాయలకి అయితే కాయలు ఉన్నాయి. క్వాలిటీలు బట్టి మచ్చలు ఇవన్నీ అయితే చాలా అయితే డ్యామేజ్ అయినట్టు కూడా తీసుకు వస్తున్నారంట. కానీ అవి అయితే సేల్ కావట్లేదు. ఒక రకంగా ఉండే ఐటాలు అవన్నీ చూసుకుంటే 100, 150 ఇలా పలుకుతున్నాయి. ఇక యావరేజ్ రేటు 200 నుంచి 300 వరకు అయితే ఎక్కువ, 360 రూపాయలు టాప్ రేట్న ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.